నైవేద్యం ఏది ఉండాలా, ఎలా ఉండాలా? సింహాచలం అప్పన్న నైవేద్యం వేరు, యాదగిరిగుట్ట నరసింహస్వామి నైవేద్యం వేరు, తిరుమల వెంకటేశ్వర స్వామి నైవేద్యం వేరు, అన్నవరం సత్యనారాయణ స్వామి నైవేద్యం వేరు, శివాలయంలో పెట్టే నైవేద్యం వేరు, వైష్ణవాలయంలో పెట్టే నైవేద్యం వేరు. శాస్త్రాన్ని అనుసరించి, ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఏ దేవీ దేవతలకు ఎలాంటి పద్ధతిలో ఆరాధన జరగాలని చెప్పబడి ఉన్నదో ఆ నిర్ణీతమైన పద్ధతిలోనే అక్కడ కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉంటాయి అనే సంగతి మనకు తెలిసి ఉండాలా వద్దా?
తెలిసి ఉండాలి.
అందువల్ల దేవాలయము అనేది కేవలము నాలుగు గోడలు కడితే అయ్యేది కాదు. దేవాలయంలో దేవుడికి ప్రతిష్ఠించేటువంటి దేవి దేవి దేవీ దేవతా మూర్తులకు అర్చకుడికి అనుసంధానం చేసి ప్రతిష్ఠ చేసా చేస్తారు కాబట్టి అనువంశక అర్చకత్వము అనేది ఒకటి వచ్చింది. అంటే ఆ కుటుంబంలో వాళ్లే, వంశంలో వాళ్లే ఆ దేవీ దేవతలు స్పృశించవచ్చు, అలంకరించవచ్చు, అభిషేకించవచ్చు, అర్చించవచ్చు, పూజించవచ్చు, సేవించవచ్చు అని చెప్పి. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజున తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, కేరళలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కేవలము దేవాదాయ చట్టము కారణము చేత అనువంశిక అర్చకత్వము రద్దు చేయబడి ఉండేది. ఇప్పుడే పరిచయం చేసే శ్రీకూర్మం నుంచి తిరుమల వరకు, బాసర నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేసినప్పుడు అటు అర్చక సంఘాలు ఇటు మనము కలిసి ఉద్యమం చేస్తే అప్పటి ప్రభుత్వము దిగివచ్చి దేవాదాయ చట్టాన్ని సవరించి రెండు వేల ఏడులో అనువంశిక అర్చకత్వాన్ని అర్చకులకు పునరుద్ధరించడం జరిగింది. మనం చేసిన ఉద్యమం కారణే కారణంగానే ఆంధ్రప్రదేశ్ ధార్మిక పరిషత్ ఏర్పడింది. మనం చేసిన కారణంగానే అర్చకులకు అర్చక సంక్షేమ నిధి సెక్షన్ అరవై ఐదు ఎండోమెంట్ చట్టంలో చేర్చడం జరిగింది. అలా దేవాలయ పరిరక్షణ సమితి పేరుతో మనం చేసిన ఉద్యమం దేవాదాయ చట్టంలో కొంత మార్పు తెచ్చింది కాబట్టే ఈ పది పదిహేను ఏళ్లుగా ధూపదీప నైవేద్య పథకం అని ఇంకా ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలు పెట్టి దేవాలయాలు జరిగేటట్టుగా కొంత ప్రయత్నం మనం చేయగలిగాము. కానీ మనం హిందువులం, దేవాలయం నిర్వహించుకోవడం మన బాధ్యత, దేవాలయం నిర్వహించుకోవడం మన కర్తవ్యము, దేవాలయం నిర్వహించుకోవడం మన హక్కు. ఎప్పుడైతే దేవాదాయ శాఖ ద్వారా దేవాలయాలను తీసేసుకున్నారో, మొత్తము వాళ్ళదే అధికారం అయిపోయిందో, పెత్తనం వాళ్ళదే అయిపోయిందో, భక్తులందరినీ కూడా దేవాలయానికి దూరం చేశారో, నీవు ఒక పూలమాల వేయడానికి లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం నువ్వు చేయడానికి లేదు, దానికి లెక్క లేదు, పత్రం లేదు, బాధ్యత లేదు. అటువంటి పరిస్థితుల్లోనే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ నుంచి అఖిల భారత స్థాయి వరకు మా దేవాలయాలను మేమే రక్షించుకుంటాం, మా దేవాలయాలను మేమే పరిపాలించుకుంటాం, మా దేవాలయాలను మేమే నిర్వహించుకుంటామని ఒక ప్రచండమైన ఉద్యమం తయారవుతూ ఉన్నది. రెండు మూడు సంవత్సరాల్లోనే మొత్తం భారతదేశంలో దేవాలయాలు దేవాదాయ శాఖ నుంచి విముక్తి కాబోతున్నాయనేటువంటి ఒక శుభవార్తని మీ ముందు ఇప్పుడు చెప్తూ ఉన్నాను. అయితే అయితే ఇప్పుడు దేవాలయం వెళ్ళడం మాత్రమే కాదు, ఆ దేవాలయం నిర్వహించుకునేటువంటి బాధ్యత కూడా హిందూ సమాజం తీసుకోవాలి. ఆ దేవాలయానికి సమయం ఇచ్చి అక్కడ కూర్చోవాలి. నీతిగా, నిజాయితీగా, భక్తితో, త్యాగభావనతో ప్రతి నయా పైసా, ప్రతి పువ్వు, అక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కటి కూడా నిస్వార్థ బుద్ధితో దేవీ దేవతలకు అలాంటి భావనతో సమర్పించేటువంటి, పనిచేసేటువంటి హిందువులు కార్యకర్తలు దేవాలయాలకు అవసరం. దేవాలయాన్ని గురించి రెండు మాటలు చెప్పాలి. మొదటిది అగ్నిపురాణంలో చెప్పబడింది. బాల్యములో వీధిలో ఆటలాడుకుంటూ పిడికెడు ఇసుకను కువ్వగా పోసి ఆ ఇసుక కువ్వను మామూలుగా కాలెట్టు పెట్టి తడి చేసుకుని ఇలా పోసి ఇలా ఇలా తట్టి తీసేసి దాని మీద పువ్వు ఒకటి పెట్టి దేవాలయం అని చెప్పి దాన్ని భావిస్తూ ఉంటాం. అవునా? చిన్నప్పుడు ఆడుకున్నారా? ఆ మందిరం అనే దాని గురించి అగ్ని పురాణంలో చెప్పబడింది. బాల్యములో వీధిలో ఆడుకుంటూ పిడికెడు ఇసుకను కువ్వగా పోసి ఆ ఇసుక కువ్వను దేవాలయము అని భావించినంత మాత్రము చేత ఆ పిల్లవాని వంశములోని మూడు తరముల వారు కైలాస ప్రాప్తి పొందుతారు అని అగ్నిపురాణం చెప్పింది.
ఈ నెంబర్
ఒక ఇసుక కువ్వను దేవాలయం అని భావిస్తేనే మూడు తరాల వాళ్ళు తరించిపోతే మీ ఊర్లో ఎన్ని దేవాలయాలు ఉన్నాయో, ఆ దేవాలయాల నిర్మాణానికి మీరు ఎంత ఎంత విరాళాలు ఇచ్చారో, ఏమి ఏమి సేవ చేశారో, దానివల్ల మీరు ఎంత ఎన్ని తరాల వాళ్ళు మీ పూర్వీకులు తరించిపోతూ ఉన్నారు అనేది మీరు ఒకసారి చూసుకోండి. కాబట్టి హిందూ ధర్మములో, సనాతన ధర్మములో, వైదిక ధర్మములో దేవాలయం అనే దానికి అంత ప్రశస్తమైనటువంటి విశిష్టమైనటువంటి స్థానాన్ని మన పురాణము శాస్త్రము కల్పించింది. అలాగే ఇంకొక కథ కూడా ఉంది రామాయణంలో, ప్రక్షిప్తంగా ఒక కథ చెప్పారు.
వచ్చిందండి ఫ్రేమ్.
ఒక ధర్మాత్ముడు, నీతిగా బతికినవాడు, ధర్మంగా బతికినవాడు, నిజాయితీగా బతికినవాడు చనిపోయిన తర్వాత వెళ్ళిపోయాడు పైకి. యమధర్మరాజు ఉండి నువ్వు నరకానికి పో అన్నాడు. స్వామి యమధర్మరాజా, నా జీవితంలో ఒక అబద్ధం చెప్పలేదే, ఎవరిని ఆ ఏమీ అనలేదే, వేరొకరిది నాకు కావాలని ఆశించలేదే, నిజాయితీగా బతికేనే, భక్తితో బతికేనే, ధర్మంతో బతికేనే, నన్ను ఎందుకు నరకానికి పొమ్మంటున్నావు తెలుసుకోవాలంది చెప్పండి అన్నాడు. ఏం లేదయ్యా, నువ్వు ఒక దేవాలయం కట్టించావు, నిజాయితీగానే వ్యవహరించావు, నీతిగానే వ్యవహరించావు, నువ్వు అబద్ధం చెప్పలేదు. కానీ రోజు దేవాలయంలో దీపం వెలిగించేటప్పుడు దీపానికి నూనె పోసి ఒత్తిని తడిపి ఆ ఒత్తి మొనని కొనని ఇలా ఇలా నలిపి ఆ నూనె చేతికంటుకో ఉండే తలకెట్టు పూసుకున్నావు. దేవుడికి చెందిన నూనె నీ జీవితం మొత్తం కలిస్తే ఇంత అయింది. దేవుడి సొత్తు నువ్వు తీసుకున్నావు కాబట్టి అంతకాలానికి నువ్వు నరకానికి పోయి తర్వాత స్వర్గానికి పోమని చెప్పాడు యమధర్మరాజు. రెండు గుర్తు పెట్టుకోవాలి మనం. పిడికెడు ఇసుకను దేవాలయంగా భావిస్తే మూడు తరాల వాళ్ళు కైలాసానికి పోతారు. చిటికెడు నూనె నెత్తికి పూసుకుంటే నరకానికి కూడా పోతారు. కాబట్టి దేవాలయం వ్యవహారంలో ఎవరైనా సరే త్యాగబుద్ధితో, సమర్పణ బుద్ధితో, నీతిగా నిజాయితీగా వ్యవహరించేవాళ్ళు దేవాలయ వ్యవస్థలోకి రావాలి. అటువంటి వాళ్ళే దేవాలయం గడప తొక్కాలి. దేవుడికి నేను ఏమి ఇచ్చాను అనేవాడు రావాలి. సందు దొరికితే దేవుడిది వేసుకుందాం అనేవాడు రావద్దు. దేవాలయాల భూములు ఆక్రమిద్దామా, ఇంకా ఏమైనా చేద్దామా, ట్రెజరీలో ఏమైనా ఉన్నాయా, నగలు మార్చేసి గిల్టు నగలు పెడదామా, ఇట్లాంటి పాపాత్ములు దురాత్ములు కలిపురుషుడు ఆవహించిన వాళ్ళు ఈ రాష్ట్రంలోనే చాలామంది దొరికారు. కొంతమంది జైలుకు కూడా పోయారు. నేను ఊరికే చెప్పట్లే. దేవాలయాన్ని గురించి శాస్త్రం ఏం చెప్పిందో నాలుగు మాటలు చెప్తాను, వింటున్నారా? శ్రద్ధగా వింటున్నారా? ఇది మన సంగతేనా? మనం వినాల్సిందేనా? వినాలా వద్దా? శ్రద్ధగా వినాలా వద్దా? బుద్ధిగా కూర్చోవాలా వద్దా? మధ్యలో కొంతమంది అటు ఇటు కదులుతున్నారే, నాకు మంచినీళ్ళు ఇచ్చారు అయ్యో.